Hello friends, welcome back to our channel. ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ నిరాశకు లోనవుతున్నారా? ఎంత కష్టపడ్డా ఫలితం లేకపోవడం వల్ల మనసు బాధగా ఉందా? అయితే ఇప్పుడు మీకు చక్కటి అవకాశాన్ని పరిచయం చేస్తున్నాం. ఈ వ్యాపారం ద్వారా మీరు స్వయం ఆధారంగా నిలబడే అవకాశం పొందడమే కాకుండా ప్రతి నెల స్థిరమైన ఆదాయాన్ని పొందొచ్చు. ఈరోజు మనం ఈ కొత్త అవకాశాన్ని వివరంగా తెలుసుకుందాం. ఈ మధ్య గోలీ సోడాకు జనాల్లో ఆదరణ పెరుగుతోంది. ఒకప్పుడు వేసవిలో వేసవి తాపాన్ని తట్టుకునేందుకు తీపి గోలీ సోడా తాగడం ఓ ప్రత్యేకమైన అనుభూతి. కానీ గత కొన్ని సంవత్సరాలుగా ఇది కనబడకపోవడంతో ప్రజల్లో గోలీ సోడా కొరత ఏర్పడింది. ఇప్పుడు మళ్ళీ ఈ పానీయం పాపులర్ అవుతోంది. చాలామంది ఈ పానీయాన్ని తిరిగి ఆస్వాదించేందుకు ఆసక్తి చూపుతున్నారు. ఇదే అవకాశంగా తీసుకుని మీరు గోలీ సోడా వ్యాపారం ప్రారంభిస్తే మంచి ఆదాయం పొందే అవకాశం ఉంటుంది. ప్రస్తుతం మార్కెట్లో ఎన్నో కంపెనీలు గోలీ సోడాను ఉత్పత్తి చేసి విక్రయిస్తున్నాయి. మీరు కూడా వీరిలో ఒకరిగా డీలర్షిప్ తీసుకుని వ్యాపారాన్ని మొదలుపెట్టచ్చు. ఎక్కువ మందికి చేరువగా ఉండే ప్రాంతంలో గోలీ సోడా షాప్ ఓపెన్ చేస్తే ఎక్కువ మంది వినియోగదారులను ఆకర్షించవచ్చు. ఇప్పుడు గోలీ సోడా బహుళ ఫ్లేవర్లలో అందుబాటులో ఉంది. మీరు సొంతంగా తయారు చేసి అమ్మాల్సిన అవసరం లేకుండా డీలర్షిప్ తీసుకుని తయారైన కార్టన్స్ను సరఫరా చేసి విక్రయించవచ్చు. దీని ద్వారా రిస్క్ తక్కువగా ఉంటుంది. హోటళ్లకు, బేకరీలకు, షాపులకు కూడా సరఫరా చేస్తూ ఆదాయాన్ని పొందొచ్చు. గోలీ సోడా ఒక్క సీసా మార్కెట్లో 30 నుంచి 40 రూపాయలకు అమ్ముతారు. మీరు విక్రయించే ప్రతి సీసా మీద సుమారు 10% లాభం ఉంటుంది. ఉదాహరణకు మీరు రోజుకు 200 సీసాలు అమ్మితే సుమారు 2000 లాభాన్ని పొందొచ్చు. నెలకు ఇది 60,000 నుంచి 1,00,000 రూపాయల వరకు చేరే అవకాశం ఉంది. ఈ వ్యాపారం ఎంత లాభదాయకమో హైదరాబాద్ విజయవాడ హైవే మీద వ్యాపారం చేస్తున్న ఎస్కే మదారి పాషా గారి ఉదాహరణ చూస్తే అర్థమవుతోంది. ఆయన గత 3 సంవత్సరాలుగా నిమ్మ సోడా వ్యాపారం చేస్తున్నారు. వేడి కాలంలో ప్రయాణికుల ఆకర్షణకు గల లొకేషన్ ఎంచుకుని ప్రతిరోజు నిమ్మకాయ సోడా, యాపిల్ సోడా, ఇనుపాముల సోడా వంటి రుచికరమైన ఫ్లేవర్లు విక్రయించి 1500 నుంచి 2000 రూపాయల వరకు ప్రతిరోజు సంపాదిస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.